నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరో సరికొత్త వంటకంతో వచ్చేసాను. అవునండి, ఎప్పుడు తినే తినే స్వీట్స్ వంటలే కాకుండా కొత్తగా ట్రై చేద్దామని వాళ్ళ సరికొత్త స్వీట్ని ట్రై చేశాను. అబ్బాబ్బాబ్బా, అవునండి బాబు, ఇంట్లో బాదం పప్పులు జీడిపప్పులు ఏ చూసినా నర్సు అలాగే ఖాళీగా ఉన్నాయి. వీటితో స్వీట్ ఎందుకు చేయకూడదా, రెగ్యులర్గా చేసే స్వీట్ కాకుండా ఆలోచించి ఈ స్వీట్ వండేసానండి. దానికోసం ముందుగా అండి పది బాదం పప్పులు పది జీడిపప్పులు నానబెట్టుకోవాలండి. అవునండి, బాగా నానిన తర్వాత వాళ్ళ తొక్క తీసేసండి, మెత్తగా గ్రైండర్ పెట్టేసుకోవాలండి వాటర్ పోసుకుని. అలాగే అండి, అవి పక్కన పెట్టేసుకుని ఒక బేషన్లోకండి ఒక కప్పు గోధుమ పిండి అండి, పావు స్పూన్ అండి ఉప్పు అండి, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకునండి. ఇందాక మిక్సీ పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ పేస్ట్ అండి, అది పోసేసుకోవాలండి. మనకు కొద్దిగా వాటర్ వాటర్ కావాల్సి వచ్చిందనుకోండి, ఈ వాటర్ పోసేసుకుని మెత్తగా డౌలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కనండి ఓ పావు గంట పెట్టేసుకున్న తర్వాత ఇంకొక గిన్నె తీసుకునండి. ఆ గిన్నెలో కప్పు పంచదార, ఒక ముప్పావు కప్పు నీళ్ళు పోసేసుకోవాలండి. పోసేసుకున్న తర్వాత పాకం ఎలా రావాలనుకుంటున్నారు, మరీ గులాబ్ జామ్ పాకం దా తర్వాత కాస్త జిగిరిగా ఉంటుంది కదండి, బాగా జిగిరిగా అతుక్కుంటుంది కదా, బంకగా అతుక్కుంటుంది కదండి. అలా ఉన్నప్పుడండి పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుని ఇందాక పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఈ పాకం అయ్యే లోపల ఈ పిండి నానిపోద్దండి. దీనికోసం చిన్న చిన్న ఉండలు తీసేసుకునండి. మనం చపాతీలు ఒత్తేసుకుంటాం కదండి, ఆ చపాతీలు ఒత్తేసుకుని ఏం చేయాలనుకుంటున్నారో ఆ చపాతీలు ఒత్తేసుకునండి. మనం చపాతీలు చపాతీలాగా వేసేసుకుంటే ఎలాగండి, మధ్యలో నొక్కేసుకుని మళ్ళీ ఆ పక్కన ఈ పక్కన నొక్కేసుకునండి, మంచి పువ్వులాగా రెడీ చేసేసుకోవాలండి. అవునండి బాబు, తలలో పెట్టుకునే పువ్వు అనుకుంటారేమో పొరపాటున, కాదండి బాబు, తినేసే పువ్వు. అవునండి, చూసారా చక్కగా చివరి చివరి నొక్కేసేసుకునండి. చూసారా ఆకలి కింద ఇడిపోతుంది. ఇప్పుడు కాస్త చపాతీ కర్రతో మధ్యలో నొక్కేసుకోవాలండి. నొక్కుకున్నాం అనుకోండి మనకి కాస్త సాగిద్దండి. అవునండి, నొక్కుకోకపోయినా పర్వాలేదు అనుకోండి, అప్పుడు మరీ ఎత్తుగా వచ్చేస్తాయి. అందుకని కాస్త నొక్కి అనిసేస్తామండి అంతే. ఇప్పుడు వీటిని కొద్దిగా మీడియంగా కాలిన నూనె ఉంటుంది కదండి, అందులో వేసేసి వెంటనే కదిపేయకూడదండి. కదుపుకోకుండా ఒక రెండు సెకండ్లు లాగి తప్ప అప్పుడు కదుపుకోవాలండి కదుపుకోవాలండి. అవునండి, మంట అంతా కూడాను లోలోను కాకుండా హైలోను కాకుండా మీడియంలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతే, లోలో పెట్టుకుంటే నూనె పీల్చేస్తాయండి. ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకుని పక్కన ఇందాక మనం పెట్టుకున్న పంచదార పాకం ఉంది కదండి, అందులో వేసేసుకుని ముప్పై సెకండ్స్ పాటు నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకుని ఇటు పక్కన పళ్ళు వేసేసుకునండి. మనం ఇందాక నానబెట్టుకున్నప్పుడు బాదం పప్పు జీడిపప్పు కాస్త పలుకులండి ఓ చితక కొట్టేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా పైన జల్లేసుకుని తింటే ఉంటాయండి, సూపర్ ఉంటాయండి బాబు. అవునండి బాబు, గోధుమ పిండితో ఎంత టేస్టీ స్వీట్స్ చేసుకోవచ్చు అని మీకు ఎప్పుడూ తెలిసి ఉంటుందేమో అండి. ఒకసారి ట్రై చేసి చూసేయండి, చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరి.